నమస్తే అండి, నేను మీ doctor R Archana from Saisri hospitals, Proddatur. చాలామందికి ఇంట్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత పాజిటివ్ వచ్చాక ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ మందులు వాడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఈ విషయాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంట్లో పీరియడ్ మిస్ అవ్వగానే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నప్పుడు రెండు క్లియర్ పాజిటివ్ పింక్ లైన్స్ వచ్చినప్పుడు మీరు వెంటనే డాక్టర్ను కన్సల్ట్ అవ్వాలి. చాలామంది పేషెంట్స్ ఏమనుకుంటారంటే మూడు నెలల్లో కన్సల్ట్ అవుదాము, మూడు నెలలు అయిపోయిన తర్వాత వెళ్దాము అని అనుకుంటారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే మొదటి మూడు నెలల్లోనే గర్భంలో పెరుగుతున్న పిండంకు శరీర భాగాలు ఏర్పడతాయి. దీనిని మా మెడికల్ టర్మినాలజీలో అయితే పీరియడ్ ఆఫ్ ఆర్గానోజెనెసిస్ అంటాం. ఈ సమయంలో తీసుకునే జాగ్రత్తల వలన మనము పిండం ఎదుగుదలకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఫస్ట్ ఎప్పుడు రావాలి అంటే మీ ఇంట్లో టెస్ట్ పాజిటివ్ రాగానే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కన్సల్ట్ అయినప్పుడు మీకు ఏవైనా ఇబ్బందులు ఉండొచ్చు. అంటే మొదటి మూడు నెలల్లో సహజంగానే వామిటింగ్స్ ఉండడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, పొత్తి కడుపులో కొంత డిస్కంఫర్ట్గా అనిపించడము, ఎక్కువసార్లు యూరిన్ పాస్ చేయాల్సి రావడము, ఇటువంటివి న్యాచురల్గానే ఉండే కంప్లైంట్స్. ఇందులో ఇబ్బంది కలిగించే కంప్లైంట్స్ కొన్ని ఉంటాయి. మధ్యలో బ్లీడింగ్ కనిపించడము, లేదు సివియర్ పెయిన్ ఉండడము, ఫీవర్ రావడము, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలా ఏదైనా ఉన్నప్పుడు తప్పకుండా కన్సల్ట్ అవ్వాలి. అన్నీ ఏ కంప్లైంట్ లేకున్నా కూడా టెస్ట్ పాజిటివ్ వచ్చాక డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి మీ ఫస్ట్ మీరు కన్సల్ట్ అవ్వగానే మీ height, weight, body mass index, మీ వైటల్ పారామీటర్స్ అంటే pulse rate, temperature, blood pressure ఇవన్నీ చెక్ చేయించుకోవాలి. అలానే మీకు ముందు ఏదైనా మెడికల్ ప్రాబ్లమ్స్ అంటే షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, ఆస్తమా కానీ, ఏమైనా అలర్జీస్ కానీ ఉన్న డాక్టర్లకు తెలియజేయాల్సి ఉంటుంది. లేదు ముందు మీకు ఏదైనా ఆపరేషన్లు అయినా కూడా అది తప్పకుండా డాక్టర్ గారి దృష్టికి తీసుకుని రావాలి. తర్వాత చాలామంది కన్సీవ్ అవ్వంగానే ఇంకా ఏం తినాలి, ఎలా చేయాలని కంగారు పడిపోతూ ఉంటారు. యాక్చువల్గా అయితే పెద్దగా డయట్ మోడిఫికేషన్స్ ఏం అవసరం ఉండవండి. మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారో అలానే కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే స్పైసీ ఫుడ్ అంటే మసాలాలు ఎక్కువ ఉండడము, బయట ఫుడ్, ప్రిజర్వ్డ్ ఫుడ్, ఎక్కువగా కన్జర్వేటివ్స్ ఉన్నవి మాత్రం తప్పకుండా అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న home cooked food is always the best food అనమాట. కాకపోతే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కానీ రెగ్యులర్ ఫ్రూట్స్ కానీ బాగా ఇంక్లూడ్ చేసుకోవాలి డైట్లో. దీనివల్ల ఏమంటే మీకు మినరల్స్, విటమిన్స్ బాగా అందుతాయి శరీరానికి. ఇంకా ముఖ్యంగా ఏమంటే వచ్చేది సమ్మర్ అందున, సో వాటర్ బాగా తీసుకోవాలి. ఈ వాటర్ బాగా తీసుకోవడం వల్ల ఏమంటే మనం యూరిన్ ఇన్ఫెక్షన్స్ను అవాయిడ్ చేయొచ్చు. ఈ ప్రెగ్నెన్సీలో మొదటి మూడు నెలల్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కామన్గా వస్తాయి. సో దాన్ని అవాయిడ్ చేయడానికి first and most important step is to take plenty of fluids అనమాట. తర్వాత ఏమంటే నెక్స్ట్ కన్సర్న్ స్కానింగ్ ఎప్పుడు చేసుకోవాలి.
యాక్చువల్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు డేటింగ్ స్కాన్ అనేది అవసరమైతే డాక్టర్ గారు మీకు తెలియజేస్తారు. అంటే లైక్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళకు, కొందరికి పీరియడ్ డేట్ తెలిసి ఉండదు, కొందరు మ్యారేజ్ అయిన తర్వాత పీరియడ్స్కు కరెస్పాండింగ్గా లేనప్పుడు, పిల్లలు కలిగి పీరియడ్స్ రాకుండానే ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చినప్పుడు, ఇలా కొన్ని సిచ్యువేషన్స్లో అవసరాన్ని బట్టి డేటింగ్ స్కాన్ డాక్టర్ గారు మీకు సజెస్ట్ చేస్తారు. ఈ స్కాన్లో ఏమంటే మనకు డేటింగ్ అనేది ఒకటి వస్తుంది, అంటే డెలివరీ డేట్ను క్యాల్కులేట్ చేయగలుగుతాము. రెండోది ఏమంటే గర్భం గర్భసంచిలోనే ఉందా, లేదు పక్కన పేగుల్లో కానీ ఓవరీస్లో కానీ, ఇది చాలా అరుదుగా ఉంటుంది, కానీ కంపల్సరీగా మనము లొకేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీని చెక్ చేసుకోవాలి. దీంతో పాటు పేషెంట్స్కి అసలు తెలియకుండా కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, అలాంటివి కూడా బయటపడతాయి. నెక్స్ట్ స్కాన్ ఏమంటే వయబిలిటీ స్కాన్ అంటాం. అంటే పిండం ఏర్పడిన పిండంకు హార్ట్ బీట్ ఎలా ఉంది, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చెక్ చేస్తాం. ఇంకా మూడు నెలల ఆఖరిలో ఎన్టీ స్కాన్ అనేది చేస్తాం అన్నమాట. ఇవి జనరల్గా కామన్గా చేసే స్కాన్స్. లేదు మధ్యలో ఏదైనా పేషెంట్ కంప్లైంట్ రావచ్చు, బ్లీడింగ్ అవ్వచ్చు, పెయిన్ రావచ్చు, అలా ఏదైనా ఇబ్బంది ఉంటే అప్పుడు పరిస్థితిని బట్టి ఆ పేషెంట్కి ఏది అవసరమైతే అది డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు. సజెస్ట్ చేసినట్టు చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏమంటే కామన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? డయట్ గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. నెక్స్ట్ థింగ్ ఏమంటే జర్నీస్. ఎక్కువ దూరంగా జర్నీస్ ఉన్న వాళ్ళు బెటర్ టు అవాయిడ్ జర్నీస్ అన్నమాట. దగ్గర దగ్గర డిస్టెన్సెస్ అయితే పెద్ద ఇబ్బంది ఉండదు. లేదు ఖచ్చితంగా ఇంకా జర్నీ అవాయిడ్ చేయలేని పరిస్థితి అయితే train journeys are always the best journeys. Better to avoid journey by two wheelers and autos అన్నమాట. నెక్స్ట్ ఏమంటే ఇంటర్ కోర్స్. మొదటి మూడు నెలల్లో కొందరికి థ్రెటెండ్ అబార్షన్స్ అలా ఉంటాయి. అంటే ఏదన్నా గర్భం వీక్గా ఉన్న వాళ్ళు, అలా ఉన్న వాళ్ళు ఇంటర్ కోర్స్ లేకుండా ఉండడం వలన ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు కొంతవరకు తగ్గుతాయి అన్నమాట. Next rest. ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కు బెడ్ రెస్ట్ ఏం అవసరం ఉండదండి. సో అవసరమైతే మీ కండిషన్ని బట్టి డాక్టర్ గారు ఎలా సజెస్ట్ చేస్తే ఆ విధంగా రెస్ట్ తీసుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యం ఏమంటే కామ్గా ప్రశాంతంగా ఉండాలి. ప్రెగ్నెన్సీ అండ్ చైల్డ్ బర్త్ అనేవి న్యాచురల్గా జరిగేవి. దాని గురించి ఎక్కువ ఆతృతపడి లేనిపోని యాంగ్జైటీలకు వెళ్ళి అది ఇది గూగుల్లో సెర్చ్ చేసి లేనిపోని సమస్యలు తెచ్చుకోకూడదు. తర్వాత ఏమంటే సెల్ఫ్ మెడికేషన్. చాలా మంది పేషెంట్స్ ఏమంటే చిన్న చిన్న వాటికి ఆ దీనికి ఏమవుతుంది అని సెల్ఫ్ మెడికేషన్ తీసుకుంటారు. అంటే వాళ్ళకు వాళ్ళే ఎటువంటి డాక్టర్ పర్యవేక్షణలో కాకుండా వాళ్ళకు వాళ్ళే మందులు తెచ్చుకొని వేసుకోవడం. దీనివల్ల ఒక్కొక్కసారి మనం కొన్ని ప్రమాదాలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతుంది. ఇంకొకటి ఏమంటే ఎటువంటి ఎక్స్రేస్ తీయించుకోకూడదు ప్రెగ్నెన్సీలో. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఫస్ట్ డాక్టర్ గారిని కన్సల్ట్ కండి. డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే మందులు వాడుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏమంటే ఎటువంటి మందులు వాడాలి.
మనకు ఫస్ట్ త్రీ మంత్స్లో అన్నిటికన్నా ముఖ్యమైనది folic acid supplementation. Folic acid రోజుకు ఫైవ్ మిల్లీగ్రామ్స్ డైలీ అవసరం అవుతుంది అనమాట. ఇది యాక్చువల్గా అయితే కన్సీవ్ అవ్వక ముందే వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఏమంటే మనకు ఎదిగే పిండంలో కొన్ని రకాల లోపాలను మనం నివారించవచ్చు. వాటిని న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటాము. సో కన్సీవ్ అయిన వెంటనే ఇమీడియట్గా ఫోలిక్ యాసిడ్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అదర్ కామన్ డ్రగ్ ఏమంటే ప్రొజెస్ట్రాన్. ప్రొజెస్ట్రాన్ అనేది అందరికీ అవసరం ఉండదండి. ఇది ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేసే హార్మోన్ అనమాట. సో ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్లకు, అవసరం ఉన్న వాళ్లకు అవసరమైన మేరకు మాత్రమే డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు. ప్రిస్క్రైబ్ చేసినట్టు మాత్రం తప్పకుండా వాడుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏదైనా వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు, అంటే ముందు చాలా మిస్క్యారేజెస్ అయిన వాళ్ళు, లేదు వేరే మెడికల్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, బ్లడ్ సప్లై ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకు మాత్రం వేరే డ్రగ్స్ కూడా అవసరాన్ని బట్టి డాక్టర్స్ యాడ్ చేస్తారు. దాన్ని బట్టి వాడుకోవాలి. నెక్స్ట్ థింగ్ ఏమంటే ఫాలో అప్. ఫాలో అప్ అనేది ఫస్ట్ మీరు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మిమ్మల్ని ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మీరు మళ్ళీ ఎప్పుడు డాక్టర్ని కలవాల్సి ఉంటుంది అనేది డాక్టర్ గారు మీకు సూచిస్తారు. సో సూచించిన విధంగా తప్పకుండా చూపించుకోండి. ఇది అందరికీ ఒకే విధంగా ఎప్పుడు ఉండదు. ఇది ఇండివిజువలైజ్డ్ కేర్ అనమాట. అంటే ఒక్కొక్క పేషెంట్కు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకే మదర్కు కూడా ఒక ప్రెగ్నెన్సీకి రెండో ప్రెగ్నెన్సీకి కూడా డిఫరెన్స్ ఉండొచ్చు. కాబట్టి డాక్టర్ గారు ఎలా చెప్తే అలా మీరు ఫాలోఅప్ చేయించుకోండి. చెప్పినట్టు కరెక్ట్గా మందులు వాడుకోండి. అనవసరమైన టెన్షన్స్ తీసుకోవద్దు. మీకు ఏమి డౌట్లు ఉన్నా కూడా వెళ్ళి మీ డాక్టర్ గారితోనే డిస్కస్ చేయండి. So I think this video is useful for all of you. Thank you very much.